బబ్రు లేదా బైరాడ్ శాసనము. ఇది ఎక్కడ ఉందంటే, ఇది ఎక్కడ లభించిందంటే రాజస్థాన్ అనే ప్రాంతంలో, నేటి రాజస్థాన్ ప్రాంతంలో ఈ శాసనం అనేది మనకు లభించడం జరిగింది. అయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్స్క్రిప్షన్. ఎందుకంటే ఈ శాసనం ఏదైతే ఉందో ఈ ఇన్స్క్రిప్షన్ వల్లనే అశోకుడు అనేవాడు బౌద్ధ మతంలోకి చేరినట్టు మనకు ఆధారాలు లభిస్తున్నాయి. అశోకుడు బౌద్ధ మతంలో చేరినట్టు చాలా లిటరేచర్గా ఎవిడెన్సెస్ ఉన్నాయి, బౌద్ధ బౌద్ధ గ్రంథాలు కానీ. అయితే మనకు ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ అంటే ఈ ఇన్స్క్రిప్షన్ అనేది మనం చెప్పుకోవాలి. బౌద్ధ మతంలోకి మారినట్టు తెలియజే తెలియజేసే శాసనం ఏంటంటే బబ్రు లేదా బైరాట్. ఇది ఎక్కడ లభించిందంటే రాజస్థాన్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇందులో అశోకుడు బౌద్ధ ధర్మంపై తన విశ్వాసాన్ని ప్రకటిస్తూ బౌద్ధ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో అది ఏది, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, అటువంటి వాటి పట్ల తన యొక్క గౌరవాన్ని ప్రకటిస్తూ శాసనాన్ని వేయించడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఇందులోనే బుద్ధుణ్ణి ఏమని సంబోధించారంటే భగవత్ భగవత్ బుద్ధుడు అని సంబోధించడం జరిగింది. బుద్ధుడిని దేవునిగా సంబోధిస్తూ ఆ బౌద్ధమత సూత్రాలపై తన యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఈ శాసనాన్ని వేయించడం జరిగింది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదేదంటే బబ్రు లేదా బైరాట్ ఇన్స్క్రిప్షన్. తర్వాత కాలంలో ఈ శాసనాన్ని బ్రిటిష్ అధికారి ఎవరైతే ఉన్నారో లార్డ్ కన్నింగ్ హామ్ లార్డ్ కన్నింగ్ హామ్ లేదా కన్నింగ్ హామ్ అనే వ్యక్తి దీన్ని కలకత్తాకు తరలించిండు. ఏది బబ్రు బైరాట్ శాసనం ఇప్పుడు రాజస్థాన్లో లేదు, కలకత్తాలో ఉంది. దాన్ని తరలించిన వ్యక్తి ఎవరంటే కన్నింగ్ హామ్ అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి